రైతులకు యూరియా కొరత పేరుతో ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో వైసీపీ నిరసన కార్యక్రమాలతో రాజకీయం చేస్తుందని తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షుడు గురసాల కిషన్ చందు ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గాల్లో ఎక్కడా యూరియా సమస్య లేదని, రైతులందరికీ యూరియా పంపిణీ జరిగిందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఇలాంటి విషయాల్లో వైసీపీ నాయకులు అనవసర రాద్ధాంతం చేస్తున్నారని, ఇలాంటి కార్యక్రమాలను ప్రజలు హర్షించరని ఆయన పేర్కొన్నారు.
కానీ ఎక్కడ కానీ చెప్పలేదు. పోనీ మనం తెలుసుకుందామని ఇంటర్నెట్లో ఆ వాళ్ళు ఆదివారం రోజు రిలీజ్ చేసిన వాల్ పోస్టర్ని డౌన్లోడ్ చేసుకుని దాన్ని ఓపెన్ చేసి చూస్తే అప్పుడు తెలిసింది యూరియా కొరత వల్ల వీళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారని. దేశమంతటా యూరియా కొరత ఉందని తెలిసి మన రాష్ట్ర విద్య మరియు IT శాఖ మంత్రి లోకేష్ గారు ఢిల్లీకి వెళ్లి కేంద్రం నుంచి మనం సుమారుగా డెబ్బై ఐదు వేల టన్నుల యూరియాని రాష్ట్రానికి తప్పించి ఆ తర్వాత దానంతా కూడా అన్ని జిల్లాలకు మండలాలకు ఈ యూరియాని తరలించి నిన్నటి రోజున అన్ని ఆర్బీకే కేంద్రాల ద్వారా రైతులందరికీ ఈ యూరియాని పంపిణీ చేయడం జరిగింది. ఈ ఒక్క రోజు గాని ఆగితే ఆ యూరియాను కూడా తమ పంట పొలాల్లో దీన్ని చల్లేయడం కూడా జరుగుతుంది. ఈ తరుణంలో వీళ్ళు ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేపడుతున్నారో, ఎవరి కోసం చేపడుతున్నారో అనేది ఏమీ తెలియదు. మీరు గమనించినట్లయితే తమ హయాంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ వాళ్ళు ఏమన్నా రైతులు ఉద్ధరించినారంటే లేదు. అప్పుడు వీళ్ళు ఏటా పద్నాలుగు వేలు రైతు భరోసా ద్వారా రైతుల ఖాతాలో వేస్తామని చెప్పి కేవలం ఏడు వేలు మాత్రమే జమ చేసి మిగతా ఆరు వేలు వీళ్ళు ఎగ్గొట్టారు. అప్పుడు సబ్సిడీ ద్వారా ఇచ్చే ఈ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ కానీ స్ప్రింక్లర్ సిస్టమ్స్ కానీ ఆ పథకాన్ని కూడా వీళ్ళు రద్దు చేశారు. అలానే సబ్సిడీ ద్వారా ఇచ్చే ఈ పనిముట్లు అంటే ట్రాక్టర్లు కానీ మడకలు కానీ అలానే రొటేవేటర్లు కానీ ఈ ఈ సబ్సిడీ ద్వారా ఇచ్చే ఈ పనిముట్ల పథకాన్ని కూడా ఆ రోజు వీరు నిర్వీర్యం చేశారు. అలానే రైతులు తమ హక్కులుగా ఉండాల్సిన భూములు తమ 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 భూముల్ని హక్కులుగా ఉండాల్సిన వీళ్ళు తమ గుప్పెట్లో తెచ్చుకోవాలని వైసీపీ ప్రభుత్వం వాళ్ళు అప్పట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకుని వచ్చి దాన్ని గుప్పెట్లో పెట్టుకుని సుమారుగా పదమూడు లక్షల ఎకరాల భూమిని వీళ్ళు కబ్జా చేయాలని చూశారు. అలానే సుమారుగా వందల కోట్ల రూపాయలతో ఒక అశాస్త్రీయ పథకంగా ఆ రోజు రీసర్వే అని చెప్పి లోకల్ గా ఉండే గ్రానైట్ ఫ్యాక్టరీ వాళ్ళని బెదిరించి ఆ రాళ్ల పైన జగన్ బొమ్మను ముద్రించి, అంటే రైతుల యొక్క భూముల్లో జగన్ బొమ్మను ముద్రించి ఆ రాళ్లు నాటారు. ఇలా అన్ని ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టారు కాబట్టి మిమ్మల్ని ఇంటికి సాగనంపారు. ఆ తర్వాత కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవ అంటూ ఏటా ఈ రోజు మేము ఇరవై వేలు రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నాం. అలానే కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాటిల్ షెడ్లు, సబ్సిడీ ద్వారా క్యాటిల్ షెడ్లు, ప్రతి గ్రామంలోనూ పశువుల యొక్క దాహం తీసుకోవడానికి వాటర్ ట్యాంకులు కట్టాం. అలానే B C, S C, S T sub plan ద్వారా సబ్సిడీ ద్వారా రైతులకు రుణాలు ఇప్పిస్తున్నాం. ఇలా అన్ని ప్రజా సంక్షేమ, రైతుల యొక్క సంక్షేమం అన్ని చేస్తూ రైతులు బాగుంటేనే దేశం బాగుపడుతుంది తలంచి మంచి కార్యక్రమాలని చేపడుతుంటే దాన్ని అప్రిషియేట్ చేయడం వదిలేసి ఈ రోజు ఇలాంటి అర్థరహిత అసంబద్ధిత కార్యక్రమాలు చేపడుతున్నారు. దీనంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇలాంటి ప్రజలు హర్షించరని, రైతులు కూడా ఈ కార్యక్రమాలు ఎవరు పాల్గొరని తెలియజేస్తూ.